తుఫ్రాన్లోని ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద గల ఫేమస్ బేకరీలో మున్సిపల్ కమిషనర్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. కేక్ తయారీలో కాలం చెల్లిన పదార్థాలను వాడుతున్నారని పదివేల జరిమానా విధించారు.
కేక్ చేసే దాంట్లో వాడితే అప్పుడు వాడుతున్నప్పుడు మేము డైరెక్ట్ పట్టుకున్నాం.
పట్టుకుని
పట్టుకుని ఇప్పుడు వాళ్ళకి మనం యాక్షన్ ఫైన్ ఇంపోజ్ చేసి నెక్స్ట్ దీనిపైన యాక్షన్ తీసుకోవడానికి మేము హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇప్- ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్ ఇది బేకరీ పైన?
ఇప్పుడు ఫైన్ వేస్తాం ప్రజెంట్లీ.
కా ఎంత వేస్తారు
ఫైన్ వేసి ఇవి అన్ని మెటీరియల్ సీజ్ చేస్తాం.
ఫైన్? ఎంత వేస్తున్నారు
ఫైన్ మేము five thousand to ten thousand వేస్తాం.
ఇప్పుడు? ఫైన్ వేసుకుంటూ పోతున్నారు. ఇది మొత్తం ప్రజల ఆరోగ్యాలతో చెలగాట మాడినట్టే కదా సార్ ఇప్పుడు ఈ యాజమాన్యం వీళ్ళు.
ఫైన్ వేసిన తర్వాత దీనికి ఫుడ్ ఇన్స్పెక్టర్ రెగ్యులర్గా స్ట్రైక్ చేస్తున్నాం. సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట, మార్నింగ్ పూట కూడా మనం ఇండెఫినెట్ అనే ఆకస్మిక తనిఖీలు చేస్తున్నాం.
ఇప్పుడు ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా దీని మీద?
ఇంకా ఇది కంటిన్యూ కంటిన్యూ కూడా అవుతాయి రెగ్యులర్గా.
అది ఇది కంప్లైంట్ వచ్చిందా ఎట్లా?
కంప్లైంట్ అని రెగ్యులర్ కాదు. ఇక బస్ స్టాండ్ దగ్గర కొంచెం ఆ క్లీన్నెస్ లేదని మేము అబ్జర్వ్ చేసినాం. మనకు వరకు ఇన్ఫర్మేషన్ ఉంది, దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకున్నాం, రేట్స్ చేస్తున్నాం. ఇది కాకుండా ఇది రేట్స్ కంటిన్యూ చేస్తాం మేము, హైయర్ అథారిటీస్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.
ఉన్నారు ఉన్నారు.
సార్, మండీలో ఇరవై వేలు ఫైన్ వేసారు కదా, ఇప్పుడు హల్దీలో ఫైవ్ థౌసండ్ ఎందుకు వేసారు?
హల్దీలో మందిలో ఏమైందంటే అక్కడ ఫుడ్ పాయిజన్ కేసు బుక్ అయింది. హల్దీలో ఏమంటే నీట్నెస్ సరిగా లేదని ఫైన్ చేస్తాం. ఏ పురుగులు అనేది ప్రూవ్ కాలే, అది ప్రూవ్ అయితే ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారు.
పురుగులు వచ్చినాయంట కదా దాంట్లో. వాళ్ళు ఒప్పుకుంటున్నారు పురుగులు వచ్చినాయి, కానీ మీదికెళ్ళి పడ్డ పురుగు మీదికెళ్ళి పడ్డ పురుగులు అంటున్నారు, కానీ బాయిల్ అయిన పురుగులు వచ్చినాయని కస్టమర్.
వాళ్ళు అలాంటి మాకే అది మేము పోయినప్పుడు అట్లా వాళ్ళు ఏం ఒప్పుకోలేదు. తిరిగి definitely action.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.